రాష్ట్రంలో రైతాంగ సమస్యలను పరిష్కరించాలని డిమాండ్ చేస్తూ ఖమ్మం రూరల్ ఎంఆర్ఓ కార్యాలయం ఎదుట రైతు సంఘం ఆందోళన చేపట్టింది. ఎన్నికల్లో ఇచ్చిన ప్రతి హామీని అమలు చేయాలని వారు డిమాండ్ చేశారు. రైతు భరోసా, అర్హత ఉన్న వారందరికీ రైతు రుణమాఫీ చేయాలని డిమాండ్ చేశారు. హామీల అమలు కోసం ఆందోళనను ఉధృతం చేస్తామని రైతు సంఘం నాయకుడు స్పష్టం చేశారు.
అధికారంలో రావడానికి ఈ ప్రభుత్వం అనేక వాగ్దానాలు చేసింది. అందులో భాగంగానే తెలంగాణలో వ్యవసాయం చేసేటటువంటి రైతులందరికీ ఏకకాలంలో 2 లక్షల రూపాయలు రుణమాఫీ చేస్తాం, పంటలకి గిట్టుబాటు ధర కల్పిస్తాం, ధాన్యం పండించేటువంటి రైతులకి ధాన్యం కింటాకి 500 రూపాయలు బోనస్ ఇస్తాం, అర్హులైనటువంటి పేదవాళ్ళందరికీ తెల్ల రేషన్ కార్డులు ఇస్తాం, అర్హులైనటువంటి పేదవాళ్ళందరికీ ఆసరా పెన్షన్ ని మంజూరు చేస్తామని అనేక పద్ధతుల్లో వాళ్ళు ఎన్నికల మేనిఫెస్టోలో, ఎన్నికల ప్రణాళికలో వాగ్దానం చేశారు. రైతులు నేటి వరకు అధికారంలోకి వచ్చిన తర్వాత రైతు బంధు, టిఆర్ఎస్ ప్రభుత్వం రైతు బంధు అన్నారు, దాని పేరు మార్చి రైతు భరోసా అన్నారు. కానీ అధికారంలోకి వచ్చి రైతులు 2 పంటలు పండించినా రైతు భరోసా రైతు ఖాతాలలో వేయలేదు. సాంకేతికంగా 10 ఎకరాల, 15 ఎకరాల, 20 ఎకరాల వ్యవసాయం చేసేటటువంటి రైతులకి వెంటనే రైతు భరోసా అమలు చేయాలి. ఒకటి, ఖరీఫ్ సీజన్లో రైతు భరోసా వేయలేదు. ఖరీఫ్ సీజన్ రైతు భరోసా ఎకరానికి 15,000 చొప్పున, రబీలో వేసేటటువంటి పంటకు కూడా రైతు భరోసా కలిపి 2 సార్లు వేయాల్సినటువంటి రైతు భరోసాని ప్రభుత్వం వెంటనే రైతు ఖాతాలలో జమ చేయాలి.